నెల్లూరు రూరల్లోని చంద్రబాబు నగర్లోని సర్వే నెంబర్ రెండు వేల రెండు వందల రెండు వేల రెండు వందల ముప్పై ఐదు మూడు ఎకరాల శ్మశాన వాటికను కొంతమంది కబ్జా చేసేందుకు దొంగ పట్టాలను సృష్టించి ఆక్రమణలకు ప్రయత్నిస్తున్నారని పరిశీలించి చర్యలు తీసుకోవాలని నెల్లూరు రూరల్ TNSF అధ్యక్షుడు ఆసిక్ అలీఖాన్ కోరారు. ఈ మేరకు కలెక్టర్కు గ్రీవెన్స్ లో అర్జీ సమర్పించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు నగర్, శ్రామిక నగర్, నక్క Gopal Nagar, Kummarikunta colony, Valluramma colony, Y S R Nagar, revenue colony, police colony ఈ ప్రాంతాలకు శ్మశాన వాటిక చంద్రబాబు నగర్లో ఉన్నటువంటి మూడు ఎకరాలేనని, అయితే ఆ స్థలాన్ని కొంతమంది కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని వెంటనే దీనిపై విచారణ జరిపి తక్షణం చర్యలు తీసుకోవాలని కోరారు. జిల్లా కలెక్టర్, కమిషనర్లు దీనిపై తక్షణ చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానికులు, ముస్లిం పెద్దలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఖాదర్ నవాజ్ ఖాన్ ఈద్గా మరియు మసీద్ అయ్యూబ్ ఖాన్, అదేవిధంగా మసీద్ అన్సారియా నుంచి ఏదైతే ముప్పై డివిజన్ చంద్రబాబు నగర్ దగ్గర దాదాపు పదిహేను వందల ప్లాట్లు అయితే గత ప్రభుత్వంలో ఈ ప్లాట్లన్నీ కూడా ఇవ్వడం జరిగింది చంద్రబాబు నగర్ లో. అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈ లేఅవుట్ కానివ్వండి అంతా కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ ముస్లింలకు, హిందువులకు, క్రైస్తవులకు కలిపి మూడు ఎకరాలు శ్మశాన వాటిక కోసం కేటాయించడం జరిగింది. అయితే కొంతమంది ఆ శ్మశాన వాటికను ఆక్రమించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకు సంబంధించినటువంటి ఆ మ్యాప్లు ఏదైతే ఉన్నాయో ఆ మ్యాప్లు కానివ్వండి ఇవన్నీ కూడా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఈ పీజీఆర్ఎస్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం పెద్దలందరితో కూడా కలిసి కలెక్టర్ గారికి విన్నవించుకొని ఏదైతే ఆ శ్మశాన వాటిక ఉందో దాన్ని వాడికలోకి తీసుకురావాలని కమిషనర్ గారికి, అదే విధంగా అనేక మంది అధికారులకు చుట్టూ తిరుగుతున్నామని చెప్పి కూడా కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది. ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పి, ఈ సమస్యను పరిష్కరించిన ఎడల చాలా మంది అక్కడ చనిపోయిన వారిని కూడా తీసుకొని వచ్చి నేరుగా కలెక్టరేట్ లోనే పెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముందుగా ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అయితే కొంతమంది ఆ మేము చెప్పాల్సిన బాధ్యత అంటే కొంతమంది అక్కడ రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళందరూ కూడా, ఈ మాఫియా అనే వాళ్ళందరూ కూడా ఈ గవర్నమెంట్ ల్యాండ్స్ ఎక్కడైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఆక్రమిస్తా ఉన్నారు. అదే విధంగా ఈ స్థలాల్ని కూడా ఆక్రమిస్తా ఉన్నారు. అయితే ఈ శ్మశాన వాటికి కనీసం బౌండరీ లేకపోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్ని కూడా జరుగుతున్నాయి. దానికి ఒక బౌండరీ అన్ని కూడా ఏర్పాటు చేసి ఆ శ్మశాన వాటికని క్లీన్ చేస్తే అక్కడ ముస్లింలకు కానివ్వండి, ఏదైతే పోలీస్ కాలనీ కానివ్వండి, రెవెన్యూ కాలనీ కానివ్వండి, వైఎస్ఆర్ నగర్ కానివ్వండి, చంద్రబాబు నగర్ కానివ్వండి, శ్రామిక నగర్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ రెవెన్యూ కాలనీ, పోలీస్ కాలనీ ఇవన్నీ కూడా ఆ ప్రాంతానికి చుట్టుపక్కల ఉన్నాయి. కాబట్టి దాదాపు ఆ లక్ష మంది, ఓన్లీ లక్ష కుటుంబాలు ముస్లింలే ఉంటాయి అక్కడ. ఈ అందరికి కూడా చాలా ఉపయోగపడుతుంది అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.